Praise the Lord, hallelujah. ప్రభుకు మహిమ కలుగునుగాక. Good morning, good promise, good God. దేవుడు మంచి దేవుడు, మంచి వాగ్దానాలతో దేవుడు మనల్ని నింపుతూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. మంచి మంచి వాగ్దానాలతో మనము మంచిగా మారాలని కోరుకుంటున్నాడు. ఆ మంచిగా బ్రతకటానికి ఇష్టపడండి. Good promise చదువుకుందాం. దానియేలు పుస్తకం పదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడువు, భయపడకుము, నీకు శుభమగునుగాక, ధైర్యము తెచ్చుకొమ్ము, ధైర్యము తెచ్చుకోమని నాతో చెప్పెను. హల్లెలూయా. ఈరోజు ప్రభు మీకు ఇస్తున్న గొప్ప వాగ్దానం, నీకు శుభమవునుగాక. ఆమేనన్నారా? అనండి, ఆమేనండి. శుభం ఏంటి శుభం? దానియేలుతో ఏం మాట్లాడుతున్నాడంటే, అప్పటికి దానియేలు ఇరవై ఒక్క రోజు ఉపవాసనాడు ముగించేసాడు. మనకు కూడా ఉపవాసాలు ముగింపు అయిపోయినాయి కదా, లేదా చిన్న మందలో ఉపవాసాలు ముగింపు అయినాయి. ముగింపు ఇరవై ఒక్క రోజు ముగింపులో దేవుని దూత వచ్చి దానియేలుతో మాట్లాడుతాడు, నీకు శుభమగునుగాక. నీవు కూడా ఉపవాసాలు ముగించేవా? దేని కొరకు ఎదురు చూస్తున్నావో అది నీకు శుభము. శుభం అంటే మంచి జరుగునుగాక, మంచి వాగ్దానము నెరవేరునుగాక. ఏంటి అక్కడ పారసీకపు రాజు కోరేష పరిపాలనలో ఒక మహాయుద్ధం జరగబోతుందట. ఆ యుద్ధములో భయాందోళనల పరిస్థితులను బట్టి దానియేలు ప్రార్థనలు చేస్తున్నాడు. ఆ పరిస్థితులను బట్టి ఎన్నో యుద్ధాలు కదా, సాతాన్తో యుద్ధం. ఉపవాసాలంటేనే సాతాన్తో పోరాటం. మీరు లోకముతో లోకనాథులతోనూ ఆకాశ మండలంలో దురాత్మ సమూహం మీరు పోరాడుచున్నారు యుద్ధం. ఉపవాస కూటాలనగా, ఉపవాస ప్రార్థనే అనగా సాతానుతో పోరాటం, పాపముతో పోరాటం, ఆచారాలతో పోరాటం, వాడి కుతంత్రాలతో కుయుక్తులతో పోరాటం. నువ్వెన్ని పోరాటాలు చేసేవో, ఉపవాసములు ఎంత ఉపవాసం ఉండి సాతానుతో యుద్ధమాడావో, దేవుడు జయమిచ్చి శుభము కలిగిస్తున్నాడు. ఆ యుద్ధానికటండి మిఖాయేలు దూత ఇతని పక్షంగా యుద్ధం ఆడిందట. అవును, నీ పక్షం కూడా ఎన్నో పోరాటాలలో విజయం ఇచ్చి శుభము జరిగిస్తున్నాడు. నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు శుభమగునుగాక, నీ కుటుంబానికి శుభమగునుగాక. దేని కొరకు ప్రార్థన చేసావు అవి నేను కూడా అదే ప్రార్థన చేస్తున్నాను. మూడు వేల మంది బాప్తిసాలు పొందాలయ్యా అని, మూడు వేల మంది పట్టే మందిరం కట్టాలయ్యా. దేవుడు తప్పకుండా జరిగిస్తాడు. ఒక్కొక్కరికి అప్పుడు ఈ నెలలో ఒక్కొక్కరు బాప్తిసాలు పొందడానికి సేవలో, మినిస్ట్రీలో దేవుడు కృప చూపుతున్నాడు. అదే శుభం, నాకు అదే శుభం. ఒక ఆత్మ రక్షించబడటమే శుభం. కుటుంబంలో వివాహాల కొరకు, యవన బిడ్డల కొరకు చాలామంది ప్రార్థన చేయించుకున్నారు యాభై రోజుల ఉపవాసాల్లో. దేవుడు అనేక మందికి సంవత్సరాలలో శుభాలు జరిగిస్తున్నాడు. మంచి అల్లుల్ని, కోడల్ని దేవుడు ఇస్తున్నాడు. ప్రార్థనా పనులు, అభిషేక్తుల్ని, పరిశుద్ధ వివాహాలు జరగబోతున్నాయి. ఎస్, వివాహాలయ్యి సంతానం లేక ఉన్నావేమో, ఈ పిల్లలకి లేరేమో, శుభవార్త వినబడుతుంది. ఆమేన్, శుభవార్త వినబడుతుంది. ఉద్యోగం ఉంది, ప్రమోషన్ లేదేమో, ప్రమోషన్ వార్త వినపడుతుంది. అదే శుభవార్త. ఈ వారంలో తల్లి చెప్పింది, అయ్యా మా అమ్మాయికి ఉద్యోగం వచ్చింది అయ్యా, రేపు సన్నిధిలో వచ్చి జీతం పట్టుకొచ్చి సాక్ష్యం చెప్పాలి. శుభం, శుభం. కోవిడ్ చెప్తుంది, అయ్యా నేను నా తల్లి బాప్తిసం పొందడానికి సిద్ధపడ్డామన్నారు, ఇదిగో నిన్న బాప్తిసం పొందేరారు. అదే శుభవార్త, అదే శుభవార్త. నీ జీవితంలో కూడా ఎన్నో శుభాలు, అనగా మంచివి కానివి తొలగించి మంచి జరిగిస్తున్నాడు నీకు, నీ కుటుంబానికి. నువ్వు ఒకవేళ చూచుచున్న ఒక దైవజనుడు అయితే నీ సంఘములో శుభవార్తలు వినబడుతున్నాయి. నీకు శుభము కలుగునుగాక దైవజనుడా, దైవ సేవకురాలా, శుభమగునుగాక. ఎన్నో ఉపవాస పోరాటాల్లో ప్రార్థించేవా, ఇదిగో నా ప్రభు నీకు శుభాలు జరిగిస్తున్నాడు. అనేక మంది మారు మనసు పొంది రక్షణలోకి స్థిరపడ అవిశ్వాసులు విశ్వాసులుగా చేయబడుతున్నారు. అదే శుభవార్త. నేను చెప్పినట్టుగా, నేను వాగ్దానంతో చెప్పినట్టుగా అనేక మంది దేవుని శక్తిని పొంది ఉన్నారు, అభిషేకముతో నింపబడారు, అన్య భాషలతో మాట్లాడుతున్నారు. అదే శుభవార్త నీ జీవితంలో కూడా నా ప్రభు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీకే, నీ కుటుంబానికి, నీ సంఘానికి జరుగునుగాక. ఇంక భయపడద్దా, పోయిన భయాలు ఈ ప్రార్థనలతో పటాపంచలైపోయి మిఖాయేలు దూత మన పక్షము నుండి యుద్ధం చేసాడు. విజయము అక్కడ ఉంటుంది. గొప్ప రాజు. ఐదో వచనంలో పదకొండు ఐదు, అతడు బలము పొందెను, ఇతని కంటే గొప్పవాడు ఏలును, అతని ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం అగును. ఇదిగో దక్షిణ దేశపు రాజు.
ఇదిగో చక్కటి ప్రభుత్వం. ఎస్, ప్రభుత్వాలను బట్టి నలిగిపోతున్నామేమో మనం. లేదు, మంచి ప్రభుత్వాన్ని, శుభప్రదమైన ప్రభుత్వం పరిపాలన వస్తుంది, చేస్తారు ఉన్నవారే తప్పకుండా చేయుదురుగాక. విజయాన్ని ఇస్తున్నాడు. నమ్మండి, ప్రార్థించండి. కానీ ఈ వాగ్దానము నీకు, నీ సంఘానికి, గ్రామానికి కాదు, దేశానికి, రాష్ట్రానికి కూడా ఈ వాగ్దానం చెందునుగాక. ప్రార్థన. ప్రభువా, చక్కటి మాట good promise ఈరోజు మాకు ఇచ్చు. భయపడకము, నువ్వు నాకు బహుప్రియుడువు, నీకు శుభమగునుగాక. వినుచున్న వారిలో అమ్మాయిలు అబ్బాయిలు యవ్వన బిడ్డలు ఉన్నారేమో, అయినా వారికి శుభాలు జరిగించు. రక్షణ లేదేమో, మారు మనసు పొందుదామని పొంది రెడీగా ఉన్నారు, తల్లిదండ్రులు బాప్తిసాలు వద్దన్నారేమో. రేపు శనివారమే పొందడానికి మేలు చేయండి, రేపు వారమే విడుదల పొందాలి. ఇంకా శుభవార్తలు వినిపించండి, విజయము దయచేయండి, అద్భుతాలు జరిగించండి. ఈరోజు దినపరిచర్యలో తోడే ఉండండి. రేపు ఆదివారం నీ సన్నిధిలో గొప్ప సాక్ష్యాలు చెప్పుడు కృప దయచేయండి. నీ కార్యాలు తప్పకుండా జరిగించి నీ పిల్లలకి ఇంకా వాడుకోమని దినపరిచర్య అంతటి ఈరోజు పనుపాట్లలో సమస్తములో తోడే ఉండి శుభాలు జరిగించు. yesu నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సదా మీకు తోడే ఉండునుగాక. ఆమేన్.